కూటమి ప్రభుత్వ పరిపాలన ఒక ఏడాది పూర్తయిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలు సమర్పించి అంజలి ఘటించారు. కేక్ కట్ చేసి పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు మాట్లాడుతూ విజన్ 2047 ద్వారా స్వర్ణాంధ్రను తీర్చిదిద్దుతున్నామని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకు విజన్తోనూ మంత్రి నారా లోకేష్ కృషితోనూ అనేక కంపెనీలు మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వచ్చాయని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమంతో కూడిన పరిపాలన జరుగుతోందని, ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారని అన్నారు. ఈ ప్రభుత్వంలో ఒకేసారి 13,000 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి ఏ గ్రామాల్లో ఏ వర్క్ అవసరమో గ్రామ స్థాయిలోనే నిర్ణయించి పనులను పూర్తి చేయడం జరిగిందని అన్నారు. అన్ని సమస్యలకు ఈ ప్రభుత్వం సానుకూలంగా పరిష్కరిస్తుందని, ప్రజల సంక్షేమమే పరమావధిగా పాలన కొనసాగుతుందని అన్నారు. మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ అందరి సహకారంతోనే తను పలు ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన విషయాన్ని ప్రస్తావించారు. ఇప్పుడు తనకు చాలా సంతోషంగా ఉందని, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి మద్దతిస్తూ ఒక కార్యకర్తగా పనిచేసే అవకాశం లభించడం తన అదృష్టమని అన్నారు. కక్ష సాధింపు రాజకీయాలు ఉండకూడదని, ఎన్టీఆర్ చూపిన బాటలో నడవాలని పిలుపునిచ్చారు. ప్రస్తుతం పరిపాలనలో సంక్షేమ, అభివృద్ధి రెండూ బాగున్నాయని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో గమ్మత్తైన ప్రతిపక్షం ఉందని, మహిళల్ని హింసించే ప్రతిపక్షం, అసెంబ్లీకి రాకుండా ఉండే ప్రతిపక్షం, అసలు ఏం చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో అర్థం కాని ప్రతిపక్షం ఉందని ఆయన అభివర్ణించారు.
విజన్ 2047 ద్వారా మనం స్వర్ణాంధ్రాన్ని తీర్చిదిద్దుతున్నాం. మనకి ఇన్ఫోసిస్ ఆల్రెడీ, మనకి ఎన్టీపీసీఎల్ ఇవన్నీ కూడా ఆల్రెడీ వచ్చున్నాయి. నారా చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్, లోకేష్ గారు కృషి చూస్తూ వెళ్ళిపోయిన లులు మాల్ కూడా నేను మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రానని చెప్పిన వ్యక్తి కూడా మళ్ళీ నేను ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే నాకు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ ప్రభుత్వం మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద ఒక నమ్మకంతో మళ్ళీ వచ్చి ఆ లులు మాల్ అనేది మొదలు పెడుతున్నారు.
అంటే కక్ష సాధింపు ఉండకూడదు. ప్రజల కోసం మనం పని చేయడం అది మనం మర్చిపోకూడదని నేను మీకు అందరికీ జ్ఞాపకం చేయడానికి ప్రయత్నిస్తున్నా. గమ్మత్తైన ప్రతిపక్ష కనిపిస్తూ ఉంది ఈనాడు. మహిళల్ని దూషించే ప్రతిపక్షం, అసెంబ్లీకి రాకుండా ఉండడం ప్రతిపక్షం. అసలు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఇలా తయారైపోయింది. అయితే గాడిదల్ని గుర్రాలుగా పరిగెత్తమంటే జరిగే విషయాలు కావని మీకు తెలుసు, మాకు తెలుసు. మన ఉత్తర కోస్తా జిల్లాలో చాలా అన్యాయానికి ఎదురైంది.